హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు మా పాపకి ఫ్రాక్ కుట్టాను. మిగిలిన క్లాత్తో వాల్ హ్యాంగింగ్ కుట్టాలని కట్ చేస్తున్నాను. ఎలాగో చూద్దాం. ముందుగా లైనింగ్ పీస్ అండి ఇది. మిగిలిన పీసులతో ఇలా వేస్ట్గా ఉంటాయి కదా మన దగ్గర ఎక్స్ట్రా పీసులు, వాటితో వాల్ హ్యాంగింగ్ కుడుతున్నాను. దానికి మనకి ఎంత లెంత్ కావాలో అంత తీసుకోవచ్చు, ఎంత పొడవు కావాలంటే అంత. నేను ఒక 24.5 ఉంది ఇది. దీన్ని ఏం కట్ చేయకుండా ఇలాగే యూస్ చేసేస్తున్నాను. దీనికి సరిపడా ఈ క్లాత్ను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఇవి రెండు ఇలా జాయింట్ చేసుకోవాలి, రెండు జాయింట్ చేసుకోవాలి. ఇలా ఇంత లెంత్ పెట్టుకొని దీన్ని ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ జాయిన్ చేసుకోవాలి. తర్వాత పైన ప్యాకెట్స్ లాగా కుట్టుకోవడం కోసం ఇదే క్లాత్ను ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని ఈ బార్డర్ ఉంది కదా, ఇలా ఇలా నిలువుగా వచ్చేటట్లు పాకెట్స్కి ఎంత లెంత్ కావాలో అంత పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక 6 ఇంచెస్ వచ్చేటట్లు పాకెట్స్ పెడుతున్నాను. అంత లెంత్ పెట్టుకొని ఎన్ని ప్యాకెట్స్ కావాలనుకుంటే అన్ని పెట్టుకోవచ్చు. నేను కట్ చేసుకున్న దానికైతే ఒక 4 ప్యాకెట్స్ దాకా పడతాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎంత మెజర్మెంట్ వెడల్పు ఎలా ఎంత పెట్టుకున్నామో దాన్ని మెజర్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇది 8.5 ఉంది, అంతే మెజర్ చేసి ఈ పాకెట్స్కి కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ ఫోల్డ్ చేసేసైనా ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కసారి 2 2 అయినా ఫోల్డ్ చేసి కట్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి ఒక 2 ప్యాకెట్స్ సరిపోతుంది. అలాగే ఇంకొక 2. ఇప్పుడు ఈ క్లాత్ పల్చగా ఉంది కదండి, దీనికోసం లైనింగ్కి నేను షార్ట్ అయిపోయిన ప్యాంట్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, అలా ప్యాంట్ క్లాత్ను యూస్ చేస్తున్నాను. దీనికి సరిపడా ఈ ప్యాంట్ క్లాత్ని కట్ చేసుకుంటున్నాను.
4 ప్యాకెట్స్కి 4 పీసెస్ కట్ చేసుకున్నాను విత్ లైనింగ్. ఇప్పుడు హ్యాంగింగ్గా యూస్ చేయడానికి క్లాత్, దాని కింద లైనింగ్, వీటన్నిటిని స్టిచ్ చేసుకుందాం. ముందుగా ఇలా కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ క్లాత్ను జాయింట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒరిజినల్ క్లాత్ని పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ ఒరిజినల్ పీస్ ఇలా స్టిచ్ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. పై వైపున నేను ఇలా వి షేప్ వచ్చేటట్లుగా కట్ చేసుకున్నాను ఈ లైనింగ్ పీస్ని. అలాగే ఒరిజినల్ క్లాత్ని కూడా అదే షేప్లో వచ్చేటట్లు ఇప్పుడు కట్ చేసేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా స్టిచ్ చేసేయాలి. ఈ విధంగా మొత్తం లైనింగ్ ఒరిజినల్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి. కోసం కట్ చేసుకున్న క్లాత్ను కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి.
ఈ విధంగా ప్యాకెట్స్ అనేవి స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పై వైపున ఇలా చీరలోనే కొంగుకు వచ్చిన ఆపోజిట్ కలర్తో దీన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా పాకెట్ స్టిచ్ చేసుకున్న తర్వాత చీర కొంగులో ఉన్న ఆపోజిట్ కలర్ అండి ఇది, దీన్ని తీసుకొని ఒక 1.5 ఇంచు మైన కొలుచుకొని కట్ చేసుకోవాలి ఈ క్లాత్ను. ఇది ఆల్రెడీ సైడ్లో వచ్చిన బార్డరు. పాకెట్స్ కోసం కట్ చేసి స్టిచ్ చేసుకున్న దాన్ని ఇలా రివర్స్ చేసుకొని ఇప్పుడు ఈ బార్డర్ని దీనికి పెట్టి ఒక స్టిచ్ వేయాలి. ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దాన్ని ఇలా రివర్స్ చేసి ఈ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని పట్టీలాగా పెట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం ప్యాకెట్స్ అన్నీ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం 4 ప్యాకెట్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒరిజినల్ క్లాత్కి పెట్టి జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒరిజినల్ క్లాత్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ప్యాకెట్స్ అన్ని స్టిచ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కలుపుతూ పైనుంచి కింద వరకు ఈ సైడ్ ఆ సైడ్ ఒక స్టిచ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత ఈ గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని 2 ఇంచెస్ కట్ చేసుకొని ఈ చుట్టూ గోట్లాగా ఇక్కడ పెట్టాం కదా, అదేవిధంగా మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్లో కూడా క్లాత్ పెట్టుకొని గోట్ వేసుకోవాలి.